ఒకానొకప్పుడు ఒక చిన్న రామాపురం ఊరు ఉండేది. ఆ ఊరిలో రాజు అనే ఒక అబ్బాయి ఉండేవాడు. అతను అనాథ, తల్లిదండ్రులు లేరు. అతను చిన్నప్పటి నుండి అదే గ్రామంలో నివసిస్తున్నాడు. ఆ గ్రామస్తులు ఏమి తిండి పెడితే అది తిని పెరిగాడు. రాజు తల్లిదండ్రులు ఎక్కడికి వెళ్లారో ఎవరికీ తెలియదు. అతను ఎక్కడ నుండి వచ్చాడో కూడా ఎవరికీ తెలియదు. రాజు చాలా దయగల స్వభావం కలవాడు. అతనికి ఏమి దొరికినా అతను దానిని నాలుగు భాగాలుగా చేసేవాడు. ఒక భాగాన్ని ఎలుకకు, మరొక భాగాన్ని పిల్లికి, మూడవ భాగాన్ని చిలకకు ఇచ్చేవాడు. మిగిలిన ఒక భాగాన్ని తను తినేవాడు. ఈ విధంగా రాజు పెద్దవాడు అయ్యాడు. ఒకరోజు ఊరిలోని ఒక ధనవంతుడు రాజుతో, ఒరేయ్ రాజు, ఎన్నాళ్ళు ఇలా ఇతరులు పెట్టిన తిండితో కడుపు నింపుకుంటావు? ఇప్పుడు నువ్వు యుక్త వయస్సుకి వచ్చావు. ఏదైనా పని ఎందుకు చేయకూడదు అన్నాడు. అప్పుడు రాజు, నేను ఏమి పని చేయాలి అయ్యగారు? నాకేమీ పని రాదు అన్నాడు. ధనవంతుడు, పని ఎవరికి రాదు నాయనా, నేర్చుకోవాలి అంతే. నువ్వు కూడా పని నేర్చుకోవాలి. రోజంతా నువ్వు ఎలుక, పిల్లి మరియు చిలక మధ్య కూర్చుంటావు అన్నాడు. అప్పుడు రాజు బాధపడుతూ, నాకు తల్లిదండ్రులు లేరు, తోబుట్టువులు లేరు మరియు బంధువులు కూడా ఎవరూ లేరు. నాకు ఎవరు నేర్పిస్తారు అన్నాడు. అప్పుడు ధనవంతుడు రాజుతో నచ్చజెప్పుతూ, చూడు రాజు, అందరి దయతో నువ్వు బతికిపోయావు మరియు ఈ జంతువులు కూడా అందరి దయతోనే బతుకుతున్నాయి. లేకపోతే ఈ ఎలుక కాలుకు లోతైన గాయం తగిలింది, చనిపోయేదేమో అనుకున్నాం. కాని ఇప్పుడు ఇది పూర్తిగా ఆరోగ్యంగా ఉంది. ఈ చిలక రెక్కలను ఎవరో కోసేశారు, కాని ఇప్పుడు ఇది పూర్తిగా బాగుంది. ఈ పిల్లి అమ్మలాగా ఎప్పుడూ నీ తలపై చేయి వేస్తుంది. నీకు దీనికి మధ్య ఏమి సంబంధం ఉందో తెలియదు అన్నాడు. అప్పుడు రాజు, అవును అయ్యగారు, ఇదంతా నిజమే అన్నాడు. ఇక్కడి నుంచి ఇప్పుడు రాజు తన ఆలోచనలో ఉన్నాడు. కాని ఇప్పుడు నేను ఈ జంతువుల కోసం కూడా ఏదైనా పని చేయాలి అనుకున్నాడు. అతని శరీరం చాలా బలహీనంగా ఉంది. అతను కష్టపడి పనిచేయలేకపోయేవాడు మరియు చదువుకోకపోవడం వల్ల అతనికి వేరే పని కూడా ఏమీ రాదు. అతను ఊరిలోని ప్రజల చిన్న చిన్న పనులు చేసేవాడు. కాని అతను చేసిన పనికి బదులుగా ఎవరూ అతనికి డబ్బులు ఇచ్చేవాళ్లు కాదు. ప్రజలు వారి ఇంట్లో మిగిలిపోయిన ఆహారాన్ని అతనికి ఇచ్చేవాళ్లు. ఒకరోజు రాజు తన ముగ్గురు స్నేహితులతో మాట్లాడుతున్నాడు. అతను, స్నేహితులారా, నాకు నా జీవితంలో దేని గురించి కోరిక లేదు. కాని ఇప్పుడు గ్రామస్తుల మిగిలిన ఆహారం కూడా మనకు దక్కేలా లేదు. బహుశా ఈ గ్రామంలో మనకు ఇంతకాలం తినడం, తాగడం రాసిపెట్టి ఉంది. నేను వేరే గ్రామానికి వెళ్లి పని వెతుక్కోవాలని అనుకుంటున్నాను. కాని నేను మీ అందరినీ నాతో తీసుకెళ్లలేను. అందుకే నేను మీ అందరికీ ఇక్కడే నివాసం ఏర్పాటు చేస్తాను అన్నాడు.
రాజు ఎలుకను ఎత్తుకుని ధనవంతుడి గోడౌన్కు తీసుకువెళ్లి అక్కడ వదిలేశాడు. అక్కడ ధాన్యంతో నిండిన బస్తాలు ఉన్నాయి. ఎలుక తన జీవితాంతం ఆ గోడౌన్లో ఉండి జీవించగలదు. దానికి ఎప్పుడూ ఆహారానికి లోటు ఉండదు. ఎలుక చాలా సంతోషించింది. అకస్మాత్తుగా ఎలుక మనిషి గొంతుతో, మిత్రమా, నువ్వు నా కడుపు నింపే ఏర్పాటు చేశావు. నీ గురించి నువ్వు శ్రద్ధగా ఉండు అన్నది. రాజు ఆశ్చర్యపోయాడు. అరే, నువ్వు మనుషుల్లాగా మాట్లాడగలవా అని అన్నాడు. ఎలుక, అవును మిత్రమా, నేను నీ మాటలన్నీ వినగలను, మాట్లాడగలను. ఒక విషయం జాగ్రత్తగా విను. నీకు ఎప్పుడు నా అవసరం వచ్చినా కళ్ళు మూసుకుని మనస్ఫూర్తిగా నన్ను పిలు. నేను నీ ముందు ప్రత్యక్షమవుతాను అన్నది. రాజు కళ్లలో నీళ్లు వచ్చాయి. సరే మిత్రమా, నువ్వు జాగ్రత్తగా ఉండు, నేను వెళ్తాను అన్నాడు. రాజు పిల్లిని ఎత్తుకుని ఊరిలోని అతిపెద్ద స్వీట్ షాప్ వెనుక ఉన్న చిన్న అడవిలోకి తీసుకువెళ్లాడు. అతను పిల్లితో, మిత్రమా, ఇప్పుడు నువ్వు ప్రతిరోజు రాత్రి సమయంలో ఈ స్వీట్ షాప్ ఇంటికి వెళ్ళు. పాలు పెరుగు ఏమి దొరికితే అది తిని తిరిగి వచ్చేయి. కాని నా మాట ఒకటి గుర్తుంచుకో, పగటపూట మాత్రం దాని ఇంటికి ఎప్పుడూ వెళ్ళవద్దు. రాత్రిపూట జాగ్రత్తగా వెళ్ళు అన్నాడు. అప్పుడు పిల్లి కూడా మనిషి గొంతుతో, నీకు చాలా చాలా ధన్యవాదాలు మిత్రమా. నన్ను నువ్వు ఎంతో జాగ్రత్తగా చూసుకున్నావు. నీకు ఏమి దొరికినా ఎప్పుడూ మనందరితో కలిసి తిన్నావు. నువ్వు నీ గురించి జాగ్రత్తగా ఉండగలవా అని అడిగింది. రాజు, ఏమిటి నువ్వు కూడా ఎలుకలాగా మాట్లాడగలవా అని అడిగాడు. పిల్లి, అవును మిత్రమా, నేను మరియు ఎలుక మాత్రమే కాదు, చిలక కూడా నీ భాషలో మాట్లాడగలదు. మన ముగ్గురం నీ మాటలను అర్థం చేసుకుంటాము. నువ్వు నీ గురించి జాగ్రత్తగా ఉండు. ఎప్పుడు అవసరమైతే అప్పుడు కళ్ళు మూసుకుని నన్ను గుర్తుచేసుకో. నేను నీ ముందు ప్రత్యక్షమవుతాను అన్నది. ఇప్పుడు రాజు చిలకను తీసుకుని నది దగ్గరికి వెళ్లాడు. రాజు, మిత్రమా, నాకు తెలుసు నువ్వు కూడా ఎలుక మరియు పిల్లిలాగానే మాట్లాడగలవు. నా ప్రతి మాటను అర్థం చేసుకోగలవు. అందుకే నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు, వేటగాళ్ల నుండి తప్పించుకుని ఉండు అన్నాడు. చిలక, ధన్యవాదాలు మిత్రమా, నువ్వు ఇన్ని సంవత్సరాలు మమ్మల్ని రక్షించావు, మమ్మల్ని చూసుకున్నావు. కాని నువ్వు మాత్రం నీ గురించి జాగ్రత్తగా ఉండు మరియు ఎప్పుడు అవసరమైతే నీ కళ్ళు మూసుకుని మనస్ఫూర్తిగా మమ్మల్ని గుర్తుచేసుకో. మేము నీ ముందు ప్రత్యక్షమవుతాము అన్నది. రాజు ఆలోచిస్తున్నాడు, నాకు ఏ పని రాదు, నేను ఏమి చేయాలి? అప్పుడే అతనికి ఊరికి వచ్చే పాము పట్టేవాడు గుర్తొచ్చాడు. అతను పాము పట్టేవాడు దగ్గరికి వెళ్ళి, మీరు నాకు ఏదైనా పని నేర్పించగలరా లేదా ఏదైనా పని ఇవ్వగలరా అని అడిగాడు. పాము పట్టేవాడు, నువ్వు ఏమి పని చేయగలవు? నా పని చాలా ప్రమాదకరమైనది అన్నాడు.
దీన్ని నేర్చుకోవడానికి చాలా సమయం పడుతుంది. పాములను పట్టుకోవడం, వాటి విషపూరిత దంతాలను తొలగించడం చాలా కష్టమైన పని. ఇందులో ప్రాణాలు కూడా పోవచ్చు. రాజు అన్నాడు, భయం లేకుండా కూడా ప్రాణాలు పోతాయి కదా. సరే, మీరు అదే కోరుకుంటే నేను మీతో ఉండగలను. సర్పం పట్టుకునేవాడు అన్నాడు, సరే, మీరు అదే కోరుకుంటే మీరు నాతో ఉండవచ్చు. కొంతకాలం రాజు సర్పం పట్టుకునేవాడితో ఉంటూ పని నేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. కాని తన దయగల స్వభావం వల్ల అడవి నుండి పాములను పట్టుకుని రావడం, వాటి దంతాలు తీసి వాటిని బంధించడం అతనికి అస్సలు నచ్చలేదు. ఒకరోజు రాజు ఒంటరిగా పాములను పట్టుకోవడానికి అడవికి వెళ్లాడు. అతను ఒక పామును పట్టుకున్నాడు కూడా. కాని వెంటనే అతనికి జాలివేసింది. ఆ పామును తిరిగి అడవిలో వదలడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు పాము మాట్లాడింది, నన్ను ఈ అడవిలో వదలొద్దు. నేను చాలా ముసలిదాన్ని అయ్యాను. నువ్వు నన్ను ఇక్కడ వదిలి వెళ్తే ఈ అడవిలోని జంతువులు నన్ను తినేస్తాయి, ఎందుకంటే నేను ఇప్పుడు పరిగెత్తలేను కూడా అని అంది. అప్పుడు రాజు ఆశ్చర్యపోతూ, ఏమిటి నువ్వు కూడా మనుషులలాగే మాట్లాడగలవా అన్నాడు. అప్పుడు పాము అంది, అవును, నేను నీలాగే మాట్లాడగలను. కాని నేను నీకు ఒక విన్నపం చేస్తున్నాను. నువ్వు నన్ను ఎక్కడైనా సురక్షితంగా ఉండే చోటికి తీసుకువెళ్ళు అని పాము చెప్పింది. రాజు అడిగాడు, కాని నేను నిన్ను ఎక్కడ వదలను, ఎక్కడ నువ్వు సురక్షితంగా ఉంటావు? నువ్వే నాకు ఏదైనా చోటు చెప్పు అన్నాడు. అప్పుడు పాము చెప్పింది, నన్ను తీసుకుని అడవిలో తూర్పు దిక్కుకు వెళ్ళు. రాజు పామును ఎత్తుకుని అడవిలోని తూర్పు దిక్కుకు నడవడం మొదలుపెట్టాడు. కాసేపు నడిచిన తర్వాత అతనికి ఒక గుహ కనిపించింది. పాము అంది, నువ్వు నన్ను ఈ గుహ దగ్గర వదిలిపెట్టు. నా తోకను గట్టిగా పట్టుకో. ఇప్పుడు నాతో పాటు వస్తూ ఉండు. రాజు పామును గుహ దగ్గర ఉంచాడు. దాని తోకను గట్టిగా పట్టుకున్నాడు. పాము తోక సహాయంతో అతను ఆ గుహలోకి జారుకుంటూ వెళ్లిపోయాడు. కొంతసేపటి తర్వాత అతను ఒక అద్భుతమైన ప్రపంచంలోకి చేరుకున్నాడు. అక్కడ చాలా అందమైన పువ్వులు, చెట్లు, జలపాతాలు, నది అన్నీ చాలా అందంగా ఉన్నాయి. అక్కడే దగ్గరలో ఒక చాలా పెద్ద అందమైన భవనం కూడా ఉంది. పాము తన కుబుసం వదిలేసింది. ఒక అందమైన యువకుడిగా రాజు ముందు నిలబడ్డాడు. రాజు కంగారు పడ్డాడు. నువ్వు ఎవరు? నువ్వు నీ రూపాన్ని ఎలా మార్చుకున్నావు? యువకుడు నవ్వుతూ చెప్పాడు, నేను ఒక ఇచ్ఛాధారి సర్పం, ఈ సర్ప నగరానికి మంత్రిని కూడా. నువ్వు నాతో పాటు ఈ భవనం లోపలికిరా. రాజు ఆ యువకుడితో పాటు భవనం లోపలికి వెళ్లాడు. అక్కడ సర్పరాజు కొలువు తీరి ఉన్నారు. వారు చాలా ఆడంబరంగా, దయతో కనిపించే రాజు. మంత్రి రాజుకు నమస్కరించాడు. మహారాజుకు జేహో. మహారాజా, ఈరోజు నేను చాలా ప్రమాదంలో చిక్కుకున్నాను. అదృష్టం కొద్దీ ఈ యువకుడు సరైన సమయంలో తన మనసులోని మాట విన్నాడు, నన్ను విడిపించాడు. లేకపోతే నేను ఏదో సర్పం పట్టుకునేవాడి పెట్టెలో శోభించేవాడిని. సర్పరాజు రాజువైపు చూసి అన్నారు, యువకుడా, నీకు చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజు మా మంత్రిని రక్షించి నువ్వు మా మనసు గెలుచుకున్నావు.
రాజు చేతులు జోడించి అన్నాడు, మహారాజా, నేను నా మనసులోని మాటను విన్నాను అంతే. సర్పరాజు అన్నారు, నీ ఈ సహాయానికి ప్రతిగా కొంతకాలం మాకు ఆతిథ్యమిచ్చే అవకాశం కల్పించు. మా ఈ సర్పలోకంలో ఉండు. రాజు అన్నాడు, మీ ఆజ్ఞ ప్రకారమే మహారాజా. రాజు కొంతకాలం సర్పలోకంలో ఉన్నాడు. సర్పరాజు రాజు యొక్క సంభాషణ మరియు అతని స్వభావానికి చాలా ప్రభావితమయ్యారు. అతను తన మనస్సులో తన ఏకైక కుమార్తెను అతనికి ఇచ్చి వివాహం చేయాలని ఆలోచించడం ప్రారంభించాడు. అతను ఈ విషయం గురించి తన మంత్రులతో చర్చించాడు. అందరూ అంగీకరించిన తరువాత అతను రాజుతో మాట్లాడాడు. రాజు కూడా ఈ సంబంధానికి సిద్ధమయ్యాడు. సర్పరాజు కుమార్తె పేరు కనకమణి. ఆమె చాలా అందంగా ఉండేది. ఆమె జుట్టు బంగారు రంగులో పొడవుగా ఉండేది. ఒక్కసారి ఆమెను చూసినవారు జీవితాంతం ఆమె రూపాన్ని మరియు జుట్టును మరచిపోలేరు. వివాహం తరువాత వారిద్దరూ సర్పలోకంలో సంతోషంగా జీవించసాగారు. రాజు మరియు కనకమణి ఒకరినొకరు చాలా ప్రేమించుకున్నారు. కొంతకాలం తరువాత ఒకరోజు రాజు కనకమణితో అన్నాడు, కనకమణి, ఇప్పుడు మనం ఇక్కడ నుండి వెళ్ళాలి. మనమిద్దరం కలిసి ఉండటానికి కొత్త ఇల్లు కూడా నిర్మించుకోవాలి. కనకమణి అంది, సరే, కాని ముందుగా మీరు నాన్నగారి అనుమతి తీసుకోవాలి. వారు మిమ్మల్ని వెళ్ళమని అనుమతించినప్పుడు ఏదైనా కోరుకోమని అడిగితే మీరు మొదట వారు మీరు కోరిన వస్తువును ఇస్తానని వాగ్దానం చేయమని అడగండి. మీరు వారి మెడలో ఉన్న ముత్యాల దండను అడగండి. రాజు అడిగాడు, కాని ఎందుకు? కనకమణి అంది, ఆ దండ మాయాజాలం కలిగినది. దానితో మనం మనకు ఒక అందమైన ఇల్లు నిర్మించుకోవచ్చు. రాజు సర్పరాజు వద్దకు వెళ్లాడు మరియు కనకమణిని తీసుకుని అక్కడి నుండి వెళ్లడానికి అనుమతి అడిగాడు. సర్పరాజు అన్నారు, నీకు అదే సముచితంగా అనిపిస్తే నేను నిన్ను ఆపను. నా జీవితంలో అత్యంత విలువైనది నా కుమార్తె కనకమణిని నీకు ఇచ్చాను. అయినప్పటికీ నేను నువ్వు వెళ్లే ముందు నా నుండి కొంత బహుమతిగా తీసుకోమని కోరుకుంటున్నాను. రాజు అన్నాడు, సరే మహారాజే, మీరు కోరుకుంటే నేను తప్పకుండా అడుగుతాను. కాని మీరు నాకు ఒక వాగ్దానం చేయాలి. నేను మిమ్మల్ని ఏమి అడిగినా ఆ వస్తువును నాకు తప్పకుండా ఇవ్వాలి. సర్పరాజు అన్నారు, నేను నీకు వాగ్దానం చేస్తున్నాను. చెప్పు, నీకు ఏమి కావాలి? రాజు అన్నాడు, మహారాజా, మీ మెడలోని ముత్యాలదండ నాకు చాలా నచ్చింది. మీరు నాకు బహుమతిగా అది ఇవ్వగలరా? సర్పరాజు నవ్వుతూ తన మెడలోని ముత్యాల దండను తీసి రాజుకు ఇచ్చాడు. రాజు మరియు కనకమణి నాన్నగారికి వీడ్కోలు చెప్పి సర్పలోకం నుండి బయటకు వచ్చారు. వారు భూమికి చేరుకున్నప్పుడు కనకమణి అడిగింది, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తాము? మీ దగ్గర ఇల్లు కూడా లేదు కదా? రాజు అన్నాడు, చింతించకు. నేను చాలా కష్టపడి పనిచేసి మనకు ఒక చాలా అందమైన ఇల్లు నిర్మిస్తాను. కనకమణి నవ్వింది, మీరు ఏమీ చేయనవసరం లేదు. మీరు నాకు నాన్నగారు ఇచ్చిన ఆ ముత్యాల దండను ఇవ్వండి. రాజు దండను కనకమణికి ఇచ్చాడు. కనకమణి ఆ దండపై నీళ్లు చల్లి చేతులు జోడించి అంది, ఓ అమూల్యమైన దండ, మీరు నాకు నా భర్తకు ఒక చాలా అందమైన భవంతిని నిర్మించండి. అది ప్రతి సౌకర్యంతో పూర్తిగా నిండి ఉండాలి. అక్కడ దేనికి కొదవ ఉండకూడదు.
కనకామణి ప్రార్థించగానే అక్కడ ఒక అందమైన రాజభవనం తయారైంది. ఆ రాజభవనంలో అన్నీ ఉన్నాయి. అందమైన గదులు, తోట, సేవకులు అన్నీ ఉన్నాయి. రాజు, కనకామణి ఆ రాజభవనంలో సంతోషంగా ఉంటున్నారు. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు కనకామణి తన రాజభవనం కిటికీ దగ్గర నిలబడి తన పొడవైన బంగారు రంగు జుట్టును ఆరబెట్టుకుంటుంది. అప్పుడు ఆమె జుట్టులోని కొన్ని వెంట్రుకలు తెగి ఆ రాజభవనం పక్కన ప్రవహిస్తున్న నదిలో పడిపోయాయి. ఆ వెంట్రుకలను ఒక చేప మింగేసింది. అదే సమయంలో కొంతమంది మత్స్యకారులు నదిలో చేపలు పడుతున్నప్పుడు ఆ చేప కూడా వారి వలలో చిక్కుకుంది. ఈరోజు పట్టిన చేపలను దగ్గరలోని రాజ్యపు రాజుకు బహుమతిగా ఇవ్వాలని మత్స్యకారులు అనుకోని వారు చేపలను తీసుకుని రాజభవనానికి చేరుకున్నారు. మత్స్యకారులు రాజుకు నమస్కరించి మహారాజుకు జై అని అన్నారు. ఓ మహారాజా, ఈరోజు మేము చాలా చేపలు పట్టాము. వాటిని మీకు బహుమతిగా ఇవ్వాలనుకుంటున్నాము అన్నారు. ఆ రాజు సంతోషంతో మీ బహుమతిని స్వీకరిస్తున్నాము అని ఈరోజు భోజనంలో వీటినే తినడానికి ఇష్టపడతాము అని అన్నారు. తరువాత రాజు వెంటనే వంటవానితో చేపలు వండమని చెప్పాడు. ఆ వంటవాడు చేపలను కోసి వండటానికి సిద్ధమయ్యాడు. అప్పుడు ఒక చేప కడుపులో అతనికి బంగారు రంగు జుట్టు కనిపించింది. వాటిని వెంటనే రాజు దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. మహారాజా, నాకు చేప కడుపులో బంగారు రంగు జుట్టు దొరికింది అని వంటవాడు చెప్పాడు. రాజు ఆ జుట్టును చూసి, ఇది ఏదో ఒక స్త్రీ జుట్టులా ఉంది. ఈ జుట్టు ఎవరిదైతే ఉంటుందో ఆ స్త్రీ ఎంత అందంగా ఉంటుందో, ఆమె రూపం ఎంత వింతగా ఉంటుందో అని అనుకున్నాడు. వెంటనే తన మంత్రితో, మంత్రిగారు, ఈ బంగారు జుట్టు ఎవరిదో కనుక్కోండి, ఎందుకంటే నేను ఆ స్త్రీని నా రాజ్యానికి మహారాణిని చేయాలనుకుంటున్నాను అని చెప్పాడు. మంత్రి అలాగే ఆజ్న మహారాజా అని తన సైన్యంతో కలిసి వెళ్లి కనుక్కోవడం మొదలుపెట్టాడు. అప్పుడు రాజు ముందు ఒక కుంటి దాసి వచ్చింది. ఆమె, మహారాజా, బంగారు జుట్టు సర్పలోకపు రాకుమార్తెకు మాత్రమే ఉంటుంది. ఆమె సర్పలోకంలో ఉంటుంది. ఆమె భూమ్మీదకు ఎలా రాగలదు అని అన్నాది. అప్పుడు రాజు ఆమెకు జరిగిన విషయం మొత్తం చెప్పాడు. కుంటిదాసి, మహారాజా, నాకు ఒక వంద బంగారు నాణేలు, పది మంది సైనికులు ఇప్పించండి. నేను దీని గురించి చాలా త్వరగా తెలుసుకుని మీ దగ్గరకు తిరిగి వస్తాను అని చెప్పింది. రాజు కుంటిదాసికి ఒక వంద బంగారు నాణేలు, పది మంది సైనికులను ఇచ్చాడు. కుంటిదాసి మొదట మత్స్యకారుల దగ్గరకు వెళ్లి ఆ చేపలను ఎక్కడ పట్టుకొచ్చారని అడిగింది. మత్స్యకారులు ఆమెకు నది గురించి చెప్పారు. కుంటిది సైనికులతో కలిసి నావ ఎక్కింది. వారు ఆ నది వెంబడి నడుస్తూ ఉన్నారు. రెండు మూడు రోజుల తర్వాత వారికి నది దగ్గర ఒక అందమైన గొప్ప రాజభవనం కనిపించింది. కుంటిది ఆ సైనికులతో, నేను తిరిగి వచ్చే వరకు మీరంతా ఇక్కడే నాకోసం వేచి ఉండండి. ఏమి జరిగినా ఇక్కడి నుండి వెళ్ళకండి అని చెప్పింది. కుంటిది చుట్టుపక్కల విచారించగా ఆ రాజభవనంలో ఒక అందమైన స్త్రీ ఉంటుందని, ఆమెకు బంగారు రంగు జుట్టు ఉందని తెలుసుకుంది.
అప్పుడు ఆ కుంటిది అర్థం చేసుకుంది, ఈమె సర్పరాజు కూతురే అని. మెల్లిగా ఆమె రాజభవనం లోపలికి ప్రవేశించింది. కుంటిది నవ్వుతూ, కనకమణి ఎలా ఉన్నావు? నిన్ను చూసి చాలా కాలమైంది అని అడిగింది. కనకామణి ఆశ్చర్యపోయింది. నేను మిమ్మల్ని గుర్తుపట్టలేదు, మీరు ఎవరు అని అడిగింది. కుంటిది, నేను నీ అత్తను, నీ తండ్రి చెల్లెల్ని. చాలా సంవత్సరాల క్రితం నేను ఈ భూమి మీదకు వచ్చాను. అప్పటి నుండి ఇక్కడే ఉంటున్నాను. నువ్వు ఇక్కడ ఉన్నావని నాకు తెలియగానే నిన్ను కలవడానికి వచ్చాను అని చెప్పింది. కనకామణి ఆ స్త్రీని గుర్తుపట్టలేదు. కాని కుంటిది సర్పలోకం గురించి చాలా విషయాలు చెప్పింది. దానివల్ల కనకామణికి ఈమె నా నిజమైన అత్త కావచ్చు, చాలా సంవత్సరాల నుండి భూమి మీద ఉంది కాబట్టి నేను గుర్తుపట్టలేకపోతున్నాను అని ఆమెకు అనిపించింది. అప్పుడే రాజు కూడా అక్కడికి వచ్చాడు. కనకామణి రాజుతో, ఈమె నా అత్తయ్య, చాలా సంవత్సరాల నుండి భూమి మీదే ఉంటున్నారు అని చెప్పింది. రాజు చేతులు జోడించి, నమస్తే అత్తయ్యగారు అని అన్నాడు. కుంటిది ఆశీర్వదిస్తూ, సుఖంగా ఉండు బిడ్డ, చాలా సుఖంగా ఉండు అని అంది. తర్వాత, నీకు అనుమతి ఉంటే నేను కొంతకాలం మీ ఇద్దరితో ఇక్కడ ఉండవచ్చా? ఎందుకంటే నేను కనకామణిని చాలా రోజుల తర్వాత కలిశాను కాబట్టి ఆమెతో మనసారా మాట్లాడాలనుకుంటున్నాను అని అడిగింది. రాజు, అత్తయ్యగారు, మీరు మీ మేనకోడలితో ఉండటానికి నా అనుమతి అవసరం లేదు. మీరు ఎప్పటివరకు ఉండాలనుకుంటే అప్పటివరకు సంతోషంగా ఇక్కడ ఉండవచ్చు అని చెప్పాడు. కుంటిది కొంతకాలం కనకామణి రాజుతో కలిసి రాజభవనంలో ఉండటం మొదలుపెట్టింది. ఈ మధ్యలో మాటల మధ్యలో సర్పలోకం నుండి భూమి మీదకు రావడానికి గల కారణం, రాజు సర్పలోకంలోకి వెళ్లే ముందు ఏం జరిగిందో అన్నీ తెలుసుకుంది. ఆమెకు మాయా పూలమాల గురించి కూడా తెలుసుకుంది. కొన్ని రోజుల తర్వాత రాజు రాజభవనం నుండి బయటకు వెళ్లాడు. కుంటిది కనకామణితో, కనకామణి, మనం ఈరోజు బయటకి వెళ్దాం అని అన్నది. అప్పుడు కనకామణి, ఎక్కడికి వెళ్ళబోతున్నాము అత్తయ్య అని అడిగింది. కుంటిది, ఇక్కడే దగ్గరలో చాలా అందమైన అడవి ఉంది, చాలా అందమైన నది ఉంది. నేను నిన్ను పడవ షికారుకు కూడా తీసుకువెళ్తాను అని చెప్పింది. కనకామణి సంతోషించింది. కుంటిదానితో పాటు బయలుదేరింది. కాసేపు దూరం వెళ్లిన తర్వాత కుంటిది, అరే కనకామణి, నేను కాలి చెప్పులు వేసుకోవడం మర్చిపోయాను. నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే చెప్పులు వేసుకుని తిరిగి వస్తాను అని చెప్పింది. కనకామణి, సరే అత్తయ్య, నేను ఇక్కడే మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పింది. కుంటిది తిరిగి రాజభవనానికి వెళ్లి మెల్లగా మాయా ముత్యాల మాలను దొంగిలించింది. తర్వాత తన చెప్పులు వేసుకుని తిరిగి కనకామణి దగ్గరకు వచ్చేసింది. కుంటిది, పద కనకామణి, ఇప్పుడు మనం కాసేపు పడవ షికారుకు వెళ్దాం అని చెప్పింది. కనకామణి, అవును అత్తయ్య, నేను చాలా రోజుల నుండి పడవ షికారు చేయలేదు అని అంది. ఇద్దరూ నావలో కూర్చున్నారు. కుంటిది తనతో పాటు వచ్చిన సైనికులకు సైగ చేసింది. వారు నావను వేగంగా నది అవతలి ఒడ్డుకు తీసుకువెళ్లడం మొదలుపెట్టారు. కనకామణికి ఏదో తేడాగా అనిపించింది. మనం ఎక్కడికి వెళ్తున్నాము అత్తయ్య? వీళ్లు ఇంత వేగంగా నావను ఎందుకు నడుపుతున్నారు అని అడిగింది. కుంటిది గట్టిగా అరుస్తూ కోపంతో, ఏమి మాట్లాడవద్దు, ఈ నావలో కూర్చో, అల్లరి చేయాల్సిన, ఏమీ మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిన్ను ఇక్కడ రక్షించడానికి ఎవరూ రారు అని చెప్పింది. అప్పుడు కనకామణి అర్థం చేసుకుంది. ఇక్కడ అరిచి ఏదైనా మాట్లాడినా ఉపయోగం లేదు. ఎందుకంటే తన మాటలు వినేవాళ్లు ఇక్కడ ఎవరూ లేరు అని తన భర్త రాజు తనను తప్పకుండా వెతుక్కుంటూ వస్తాడని ఆమెకు పూర్తి నమ్మకం ఉంది. కొంత సమయంలో కుంటిది సైనికులు కనకామణిని రాజు దగ్గరకు తీసుకువెళ్లారు. కుంటిది, మహారాజా, ఇదిగో మీ బంగారు జుట్టుగల స్త్రీ. ఈమె పేరు కనకామణి అని చెప్పింది. రాజు చాలా సంతోషించాడు. మేము నీ పనికి చాలా సంతోషించాము. నీకు ఏమి కావాలో చెప్పు అని అడిగాడు. కుంటిది, మహారాజా, ఈ అమూల్యమైన స్త్రీకి బదులుగా నేను మీ దగ్గర ఏమీ అడగగలను చెప్పండి అని అడిగింది. రాజు కుంటిదానికి చాలా ధనం, బంగారం, వెండి, నగలు, వజ్రాలు ఇచ్చాడు. కుంటిది మాయా ముత్యాల మాల గురించి రాజుకు ఏమీ చెప్పలేదు. ఆ మాలను తన దగ్గరే పెట్టుకుని అక్కడి నుండి వెళ్లిపోయింది. మరోవైపు కనకామణికి రాజు తనను వెతుక్కుంటూ చాలా త్వరగా వస్తాడని పూర్తి నమ్మకం ఉంది. కాని మాయా పూలమాల కుంటిదాని దగ్గర ఉందని ఆమెకు తెలియదు. రాజు కనకామణి దగ్గరకు వచ్చి, నీవు దేని గురించి భయపడాల్సిన నేను నిన్ను సంతోషంగా నా రాజ్యంలో మహారాణిగా చూడాలనుకుంటున్నాను అని రాజు అనగా, అప్పుడు కనకమణి అంది, మహారాజా, ఆ స్త్రీ నన్ను మోసం చేసి ఇక్కడికి తీసుకువచ్చింది. కాని నేను మీ స్వభావానికి ఆకర్షితురాలినయ్యాను. నేను మిమ్మల్ని ఒక విన్నపం చేయాలనుకుంటున్నాను. మీకు సమ్మతమైతే మీరు నా కోరిక తీర్చగలరా అని అడిగింది. రాజు అన్నాడు, నీ కోరిక ఏమిటో చెప్పు, తప్పకుండా తీరుస్తాను. కనకమణి అంది, నేను ఆరు నెలల వరకు మీరు నా దగ్గరకు రావడానికి ప్రయత్నించకూడదని కోరుకుంటున్నాను. ఆరు నెలల తరువాత మీరు ఎలా కోరుకుంటే అలా ఉంటాను. రాజు కనకమణి రూపానికి ముందే ఆకర్షితుడయ్యాడు. అతను వెంటనే సరే అన్నాడు. నువ్వు ఎలా కోరుకుంటే అలా జరుగుతుంది. కాని నువ్వు సంతోషంగా మా రాజభవనంలో రాణిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అని అన్నాడు. కనకమణికి తన భర్త రాజు ఆరు నెలల్లోపే తనను వెతుక్కుంటూ వస్తాడని నమ్మకం ఉంది. మరోవైపు రాజు తన రాజభవనానికి తిరిగి వచ్చినప్పుడు కనకమణి అక్కడ కనిపించలేదు. అతను మాయా ముత్యాల దండ కోసం వెతికినప్పుడు అది కూడా అతనికి కనిపించలేదు.
ఇదంతా ఆ కుంటిదాని పని అని అతను అర్థం చేసుకున్నాడు. అతను కనకమణిని వెతకడానికి చాలా ప్రయత్నించాడు. కాని ఆమె గురించి ఏమీ తెలియలేదు. రెండు మూడు రోజుల తరువాత అతను తనతో తాను, నా కనకమణి ఎక్కడ ఉందో, ఎలా ఉందో తెలియదు. ఇదంతా నా తప్పే. నేను ఆ దుష్టురాలైన కుంటిదాని నమ్మాను. మాయా ముత్యాల దండను కూడా అక్కడే తీసుకుపోయి ఉంటుంది. అది కనకమణి దగ్గర ఉంటే ఆమె అప్పటికే తిరిగి వచ్చేసేది. నేను ఏమి చేయాలి? ఎవరి సహాయం అడగాలి అని ఏడ్చాడు. అప్పుడు అతనికి తన ముగ్గురు స్నేహితులు గుర్తుకు వచ్చారు. అతను కళ్ళు మూసుకుని తన స్నేహితులు ఎలుక, పిల్లి మరియు చిలుకను మనస్ఫూర్తిగా గుర్తు చేసుకున్నాడు. ఒక క్షణంలో ఆ ముగ్గురూ రాజు ముందు నిలబడ్డారు. ఎలుక అంది, ఏమి జరిగింది మిత్రమా? నువ్వు చాలా బాధగా ఉన్నావు. రాజు కన్నీళ్లు తుడుచుకుంటూ తన గతాన్ని పూర్తిగా వివరించి చెప్పాడు. స్నేహితులారా, నేను చాలా కష్టాల్లో ఉన్నాను. నా భార్య కనకమణి ఎక్కడో తప్పిపోయింది మరియు నా దగ్గర ఉన్న మాయాదండ కూడా పోయింది. నేను నా భార్యను తిరిగి పొందాలనుకుంటున్నాను. మీ ముగ్గురూ నా కనకమణిని వెతకడానికి నాకు సహాయం చేయగలరా? పిల్లి అంది, నువ్వు అస్సలు చింతించుకు మిత్రమా. మనమందరం కలిసి కనకమణిని త్వరగా వెతికి తీసుకువస్తాము. ముగ్గురు స్నేహితులు ఒకరితో ఒకరు చర్చించుకున్నారు. చిలుక ఎగరగలదు కాబట్టి అది దూరంగా వెళ్లి కనకమణి జాడను సులభంగా కనుగొనగలదని వారు నిర్ణయించుకున్నారు. చిలుక అంది, సరే మిత్రులారా, మీరందరూ ఇక్కడే నాకోసం వేచి ఉండండి. నేను కనకమణి ఆచూకీ తెలుసుకుని త్వరగా తిరిగి వస్తాను. చిలుక ఎగిరిపోయింది. అది దూరం దూరం ఎగురుతూ పోయింది. రెండు రోజుల తరువాత అది తిరిగి వచ్చింది. చిలుక అంది, స్నేహితులారా, నేను కనకమణి జాడను తెలుసుకున్నాను. ఆమె దగ్గరలోని రాజ్యపు రాజు రాజభవనంలో ఉంది. కాని నేను ఆమె మెడలో ఆ ముత్యాల దండను చూడలేదు. రాజు అన్నాడు, ఆ ముత్యాల మాయాదండను ఆ కుంటిది దొంగిలించి ఉంటుంది. ఎలుక మరియు పిల్లి ఒకేసారి అన్నాయి, నువ్వు చింతించుకు మిత్రమా. మేము ఆ కురూపి జాడను కనుగొని దండను తిరిగి తీసుకువస్తాము. ఎలుక మరియు పిల్లి రెండూ ఆ కుంటిదాని జాడను కనుగొనడానికి బయలుదేరాయి. వారు గ్రామాలు తిరుగుతూ ఉన్నారు. చివరికి వారు ఆ కుంటిదాని ఇల్లు కనుగొన్నారు. వారు కిటికీ నుండి ఇంట్లోకి తొంగి చూశారు. కుంటిది ఇంట్లోకి వచ్చి ఒక పెట్టె తెరిచి అందులో నుండి మాయా ముత్యాల దండను తీసింది. దానిని చూసి ఆమె చాలా సంతోషించింది. అప్పుడు ఎవరైనా ఈ దండను దొంగలిస్తారేమో అని ఆలోచించి దండను తన నోట్లో వేసుకుని నిద్రపోయింది. పిల్లి అంది, ఇది చాలా దుష్ట స్త్రీ. ముత్యాల దండను ఎవరూ తీసుకోలేకుండా తన నోట్లో పెట్టుకుని నిద్రపోతోంది. ఇప్పుడు మనం ఆమె నోటి నుండి దండను ఎలా బయటకు తీయాలి? ఎలుక నవ్వుతూ అంది, అది పులి అయితే మనం దానికంటే బలవంతులం. నేను చెప్పినట్లు నువ్వు చెయ్యి. ఎలుక పిల్లి చెవిలో ఏదో చెప్పింది. అప్పుడు ఎలుక నెమ్మదిగా కురూపి దగ్గరకు వెళ్లి తన తోకను కుంటిదాని ముక్కులో పెట్టింది. తోక గిలిగిలి చేయడం వల్ల కుంటిదానికి తుమ్ము వచ్చింది.
తుమ్ముతో పాటు ముత్యాల దండ ఆమె నోటి నుండి కింద పడిపోయింది. దండ పడగానే పిల్లి వేగంగా ముందుకు దూకింది. దండను తన నోటిలో పెట్టుకుని అక్కడి నుండి పారిపోయింది. ఎలుక కూడా వేగంగా దాని వెనుక పరిగెత్తింది. కుంటిది కళ్ళు తెరిచింది. దండ కనిపించకపోవడంతో దొంగ దొంగ నా దండను దొంగిలించారంటూ కేకలు వేయడం మొదలుపెట్టింది. కాని అప్పటికే ఎలుక మరియు పిల్లి చాలా దూరం వెళ్ళిపోయాయి. ఎలుక, పిల్లి నేరుగా రాజు దగ్గరకు చేరుకున్నాయి. పిల్లి దండను రాజు చేతిలో పెట్టింది. ఎలుక అంది, మిత్రమా, ఇదిగో నీ మాయా ముత్యాల దండ. ఇప్పుడు త్వరగా నీ కనకమణిని నీ దగ్గరకు రప్పించుకో. అప్పుడు అతను మాయాదండను చేతిలోకి తీసుకుని, ఓ మాయాదండ, దయచేసి నా కనకమణి ఎక్కడ ఉన్నా సరే అక్కడి నుండి సురక్షితంగా నా దగ్గరకు తీసుకురా అని చెప్పగానే ఒక ప్రకాశవంతమైన వెలుగు వచ్చి కనకమణి రాజు ముందు ప్రత్యక్షమైంది. రాజు కనకమణి సంతోషంగా కేకలు వేస్తూ రాజును కౌగలించుకున్నారు. రాజు అన్నాడు, నన్ను క్షమించు కనకమణి, నేను ఆ దుష్టురాలైన కుంటిదాని నమ్మాను. కనకమణి అంది, అది మీ తప్పు కాదు. ఆమె చాలా తెలివైనది. కాని మీరు నన్ను కనుగొంటారని నాకు తెలుసు. రాజు తన ముగ్గురు స్నేహితులను కనకమణికి పరిచయం చేశాడు. కనకమణి వారందరికీ చాలా ధన్యవాదాలు తెలిపింది. రాజు మరియు కనకమణి భూమిపై ఉండటం ప్రమాదకరమని అనుకున్నారు. మళ్లీ ఎవరైనా వారికి హాని కలిగించడానికి ప్రయత్నించవచ్చు. రాజు అన్నాడు, పద, మనం సర్పలోకానికి తిరిగి వెళ్దాం. మనం అక్కడ సురక్షితంగా ఉంటాము. కనకమణి అవును, అదే మంచిది అంది. రాజు తన ముగ్గురు స్నేహితులతో మీరు కూడా మాతో వస్తారా అని అడిగాడు. చిలుకలేదు మిత్రమా, మేము ఇక్కడే భూమిపై సంతోషంగా ఉన్నాము. కాని నీకు ఎప్పుడు అవసరం వచ్చినా మేము వస్తామంది. రాజు మరియు కనకమణి తమ స్నేహితులను కౌగలించుకుని వీడ్కోలు తీసుకున్నారు. అప్పుడు రాజు మాయాదండతో, ఓ మాయాదండ, ఈ రాజభవనాన్ని ఇక్కడ నుండి మాయం చేయి, మనం సర్పలోకానికి వెళ్తున్నాము అని చెప్పాడు. దండశక్తితో ఆ రాజభవనం మాయమైపోయింది. రాజు, కనకమణి సర్పలోకానికి చేరుకున్నారు. సర్పరాజు తన కుమార్తెను మరియు అల్లుడిని చూసి చాలా సంతోషించాడు. వారు ఒక పెద్ద ఉత్సవాన్ని ఏర్పాటు చేశారు. రాజు, కనకమణి సర్పలోకంలో సుఖ సంతోషాలతో జీవించసాగారు. మరోవైపు కనకమణి కనిపించకుండా పోయిందని అక్కడి రాజుకు తెలిసినప్పుడు అతను రాజ్యం మొత్తం వెతికించాడు. విచారణలో కుంటిది అబద్ధం చెప్పిందని, కనకమణిని మోసం చేసి తీసుకువచ్చిందని తేలింది. రాజు చాలా కోపంగా ఉన్నాడు. అతను కుంటిదాని పట్టుకుని జైల్లో పెట్టించాడు. రాజు అన్నాడు, మోసం చేసేవారికి శిక్ష తప్పక పడుతుంది. కుంటిది చేసిన పనికి శిక్ష పడింది. ఈ కథ నుండి మనం నిజమైన స్నేహం మరియు దయ ఎల్లప్పుడూ మధురంగా ఉంటాయని తెలుసుకుంటాము. రాజు చిన్నప్పటి నుండి జంతువులకు సహాయం చేశాడు. అతను కష్టాల్లో ఉన్నప్పుడు అవే జంతువులు అతనికి సహాయం చేశాయి. నిజమైన ప్రేమ మరియు నమ్మకం ఎల్లప్పుడూ గెలుస్తాయి. రాజు మరియు కనకమణికి ఒకరిపై ఒకరికి నమ్మకం ఉంది కాబట్టి వారు మళ్లీ కలుసుకున్నారు.
దయగలవారిగా ఉండండి, ఎందుకంటే దయ ఎప్పటికీ వృధా కాదు. రాజు ఒక ముసలి పామును రక్షించాడు మరియు బదులుగా అతను సర్పలోకానికి రాజు అయ్యే అవకాశం వచ్చింది. ఈ విధంగా రాజు, కనకమణి, ఎలుక, పిల్లి, చిలుక అందరూ సంతోషంగా వారి వారి జీవితాల్లో ముందుకు సాగారు. ఈ కథ ఇక్కడితో ముగుస్తుంది. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. ఈ కథ విన్నందుకు ధన్యవాదాలు.